వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వం. సాధిస్తాం. నా పేరు కాకి శివకుమార్, జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పవన్ గడప గడపకు పవన్ అన్న మాట ఉమ్మడి అభ్యర్థి గెలుపు అనే కార్యక్రమాన్ని మా స్వగ్రామమైన కనుపూరు గ్రామంలో నిర్వహించాం. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మా జనసేన భుజాల పైన వేసుకొని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రాక్షస పాలన అంతం అందించాలంటే ఈ షణ్ముఖ వ్యూహం అనేది ఖచ్చితంగా రాష్ట్రంలో అమలు అవుతూ ఉంది. ఆ అమలు అయ్యే సందర్భంలో ప్రజలకి సుఖ సంతోషాలు అనేవి ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అందనున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని కాలరాసే విధంగా ఈ ప్రభుత్వం ఈ 4-5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అనేది ఈ విధంగా చేసింది. అదే ఈ జనసేన టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సురక్షంగా సుభిక్షంగా అభివృద్ధి ఫలాలు అందనున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపుకి మా జనసేన పార్టీ కృషి చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై టీడీపీ, జై సోమిరెడ్డి. నా పేరు కాకి శివకుమార్, జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు పవన్ గడప గడపకు పవన్ అన్న మాట ఉమ్మడి అభ్యర్థి గెలుపు అనే కార్యక్రమాన్ని మా స్వగ్రామమైన కనుపూరు గ్రామంలో నిర్వహించాం. అదేవిధంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని మా జనసేన భుజాల పైన వేసుకొని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ రాక్షస పాలన అంతం అందించాలంటే ఈ షణ్ముఖ వ్యూహం అనేది ఖచ్చితంగా రాష్ట్రంలో అమలు అవుతూ ఉంది. ఆ అమలు అయ్యే సందర్భంలో ప్రజలకి సుఖ సంతోషాలు అనేవి ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అందనున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని కాలరాసే విధంగా ఈ ప్రభుత్వం ఈ 4-5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం అనేది ఈ విధంగా చేసింది. అదే ఈ జనసేన టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సురక్షంగా సుభిక్షంగా అభివృద్ధి ఫలాలు అందనున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలుపుకి మా జనసేన పార్టీ కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై జనసేన, జై టీడీపీ, జై సోమిరెడ్డి.